మేడ్చల్ చామకూర మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. మల్కాజిగిరి మర్రి రాజశేఖర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. కూకట్పల్లి మాధవరం కృష్ణారావు బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. ఉప్పల్ బండారి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. ఇబ్రహీంపట్నం మల్రెడ్డి రంగారెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. కుత్బుల్లాపూర్ కేపీ వివేకానంద్ బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. మహేశ్వరం సబితా ఇంద్రారెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. రాజేంద్రనగర్ టి ప్రకాష్ గౌడ్ బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. శేర్లింగంపల్లి అరికెపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. చేవెళ్ళ కాలె యాదయ్య బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. పరిగి టి రామ్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. వికారాబాద్ గడ్డం ప్రసాద్ కుమార్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. తాండూర్ మనోహర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.